ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బొగ్గు కుంభకోణం తెలంగాణలో రాజకీయ ప్రకంపనలు రేపుతోంది. సైట్ విజిట్ నిబంధనపై brs ఆరోపణలకు భట్టి విక్రమార్క కౌంటర్ ఇచ్చారు. brs హయాంలో నైని బ్లాక్ టెండర్లో సైట్ విజిట్ అన్న నిబంధన ఉంటే చూపించాలని హరీష్ రావు సవాల్ చేశారు. ఇదే అంశంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా క్లారిటీ ఇచ్చారు.
నేను అంతకుముందే దానికి సంబంధించినటువంటి ఢిల్లీ నుంచి మా టీం వచ్చింది. టెండర్లు రద్దు చేయడానికి ఎందుకు సమస్యలు వచ్చినాయి, రద్దు చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందనే విషయం కూడా మేము చర్చించాము. ఆ నివేదిక కూడా నాకు ఇస్తారు. సైట్ విజిట్ అనేటువంటిది మా కోల్ ఇండియాలో కూడా ఉంది. అనేక సెక్టార్లలో సైట్ విజిట్ ఉంది. ఎందుకంటే కొన్ని కంపెనీలు ఏసీ రూమ్లలో కూర్చొని ల్యాండ్ ఎక్కడ ఉంది, అది ఫారెస్ట్ ల్యాండా, గుట్టలున్నాయా, నదులున్నాయా, వీణలున్నాయా, వంకలున్నాయా చూడకరు. అక్కడ అసలు మరి రోడ్డు కనెక్టివిటీ ఉందా, పవర్ కనెక్టివిటీ ఉందా, ఏమీ చూడకుండా మరి ఏసీ రూమ్లలో కూర్చొని టెండర్లు వేస్తే అల్టిమేట్గా టెండర్ వచ్చిన తర్వాత టెండర్ పనులు ఆలస్యమైతే నష్టపోయేది సమాజం, దేశం. ఈరోజు ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల్లో కోళ్ళు ఉత్పత్తి చేయాల్సినటువంటి కంపెనీలు పది సంవత్సరాల వరకు కూడా కోళ్ళు ఉత్పత్తి చేయకపోతే మనము ఆర్థికంగా చూడకూడదు. మనం మన డిమాండ్ ఏదైతే ఉన్నదో కోళ్ళు డిమాండ్ దేశానికి సంబంధించినటువంటిది. సైట్ విజిట్ అనేటువంటిది self sufficient self declare certificate ఇవ్వచ్చు ఒకటి, లేకపోతే జియో ట్యాగింగ్ చేసి నేను విజిట్ చేశానని చెప్పొచ్చు. రెండు రకాలుగా పెట్టవచ్చు. తప్పకుండా Singareni లో కూడా ఆ నిబంధనలు మారుస్తాము. సైట్ విజిట్ కంపల్సరీ అయినటువంటిది Singareni మేనేజ్మెంటే ఇవ్వాలనేటువంటి సర్టిఫికెట్ కంపల్సరీ అనేటువంటిది లేకుండా చేస్తాము.